ప్రైజ్ల దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమని సహోదరి సహోదరులారా, మరి సహోదరుడు విశాఖ్ ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్స్, మరి ఈయన కోసం ప్రార్థిస్తాం. మరి ప్రార్థన చేయాలని మనస్ఫూర్తిగా మనసారి కూడా వందనాలు తెలియజేస్తాను. యేసు క్రీస్తు సహవాసం కుటుంబ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. అలాగే మా ఛానల్ చూసిన అందరూ కూడా పేరు పేరుని కూడా వందనాలు తెలియజేస్తాను. మరి మన సహోదరుడు విశాఖ ప్రార్థన చేస్తారు మీ అందరి కోసం. మీరు అందరూ ప్రార్థనలో ఏకవించాలని మనస్ఫూర్తిగా మనసారి కూడా వందనాలు తెలియజేస్తాను. ప్రార్థన చేయండి పెద్ద గారు.
పరిశుద్ధ మా పరలోక తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం ప్రభా. ఉదయకాలం బట్టి నీకు స్తోత్రం. ఉదయకాలం ప్రభా నా తండ్రి నాయన నిన్ను స్తుతించినందుకు, నిన్ను ఆరాధించినందుకు ప్రభా, నేను ప్రార్థించినందుకు, ఇచ్చిన సమయాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి వందనాలు, స్తోత్రం ప్రభా. ఈ మస్కట్ ప్రాంతంలో ప్రభా సహోదరుడిగా కలిసి ప్రభా ప్రార్థించుకునే భాగ్యం, అవకాశం ఇచ్చినందుకు వందనాలు ప్రభా. అయా తండ్రి నా ప్రభా, సహోదరు చేస్తున్న ప్రయాసాన్ని ప్రభా వ్యర్థం కాకుండా నూరంతలుగా మీరు ఆశీర్వదించి దీవించమని ప్రభా, ఆ సంఘాన్ని మీరు ప్రభా రెట్టింపు చేయమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, మా దేశాన్ని శాంతి సమాధానం దయచేయండి. మస్కట్ ప్రాంతంలో ప్రభా ప్రతి ఒక్కరిని ప్రభా, ప్రతి దేశాన్ని, ప్రతి ఒక్క ప్రభా పట్టణాన్ని మీరు దీవించండి, ప్రతి గ్రామాన్ని దీవించమని ప్రార్థన చేసి మా దేశం అంతటినీ సమాధానమును అయా మీరు కలిగించమని, కృప చూపించమని అయిపోతుందని నీకే వందనాలు చెల్లించుకుంటూ బిడ్డ ప్రభా రేపు వెళ్తుండగా ప్రయాణం అంతా తోడుగా ఉండమని నీకే వందనాలు చెల్లించుకుంటూ యేసు క్రీస్తు నామములో చిన్న ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు నాయన. ఎంతవరకు మమ్మల్ని సజీవులుగా ఉంచావు, నీ ప్రేమతో పిలిపించి మీ ప్రేమతో ఆహ్వానించినందుకు స్తోత్రాలు. అనేక బిడ్డల కోసం ప్రార్థిస్తాం, అనేక బిడ్డల కుటుంబాల కోసం ప్రార్థిస్తాం, అనేక సంఘాల కోసం ప్రార్థిస్తాం. ప్రతి సేవకులు, దైవజ్ఞులు, అలాగే ప్రభా పాస్టర్లు, అనేక బిడ్డల సంఘాల కోసం ప్రార్థిస్తాం, దేశ విదేశాల కోసం ప్రార్థిస్తాం. ఎక్కడున్నా ప్రభా ప్రతి ఒక్కరు భారతీయులందరూ, నా సహోదరులందరినీ దీవించి ఆశ్రయించి అలా పని విషయాలు, ఆరోగ్యం విషయాలు, కుటుంబ విషయాలు, బిడ్డల విషయాలు క్షేమంగా ఎక్కడున్నా ఏ ప్రాంతంలో ఉన్నా సజీవుల గురించి సజీవుడే రక్షకుడు ప్రభా, నీ కాపుదల భద్రత ఉంచిన ప్రభా, సాక్ష్య వాడికిన ప్రభా, అలా ప్రయాణం చేస్తుండగా అలా ప్రయాణం అంతట్లో తోడుగొండి యెహోవా నీ రాకపాకలంతా తోడే ఉంటానని సెలవిచ్చా తండ్రి. నీకు స్తోత్రాలు తండ్రి. నాయన నాయన గొప్ప దేవుడా, మంచి దేవుడా, నీ స్వరం వినపడినట్లుగా అనేక బిడ్డలకు రక్షణ తెచ్చిన ప్రభా. నాయన దేశ విదేశాల్లో ఉన్న, గర్భ దేశాల్లో ఉన్న ప్రభా, అయా ఎక్కడ ఉన్న సహోదరులందరూ దీవించి ఆశీర్వదించి ఏ ఇంటిలో పనిచేస్తున్నారు, ఏ గర్భ ప్రభా ఎక్కడ పనిచేస్తున్నారు, అలా అందరూ ప్రభా కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరు క్షేమంగా నీ ఆయుష్లు నింపమని, నీ ఆయుష్లు నింప నడిపించి గొప్ప రక్షణ దయచేయమని ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావములు కార్యములు దయచేయమని ప్రార్థిస్తాం. దయగల తండ్రి, కృపగల వాటి స్తోత్రాలు తండ్రి నైనా. అలాగే ప్రభా అయ్యా ఆరోగ్యం కుటుంబాల కొరకు ప్రార్థిస్తాం. బీపీ, షుగర్, కిడ్నీ నొప్పులతో, లివర్ నొప్పులతో, గ్యాస్ నొప్పులతో నాయన బాధపడిన వాళ్ళు ప్రభా అయ్యా అనేక బిడ్డల ప్రభా రక్షణ దయచేయం ప్రభా. అలాగే రోడ్లు ప్రయాణిస్తున్న ప్రభా ప్రతి డ్రైవర్ కోసం వాహనములు ఆ ప్రయాణం అంతట్లో తోడుగొండి నీ రెక్కల చాట్లుగా సహాయం దయచింది ప్రభా. మేము ఎక్కడ ప్రార్థిస్తే ఆయా ఇద్దరు ముగ్గురు నామములే కూడి ఉంటే అక్కడ నా ప్రార్థన ఆలకిస్తాను తండ్రి. ఆయా ప్రార్థన ఆలకించేవాడా, ప్రార్థనలు విజ్ఞాపించేవాడా, ప్రార్థనలు జవాబు ఇచ్చేవాడా, సమాధానకర్తగా యెహోవా నువ్వే, నువ్వే నా కాపరి నాయన, తోడే నీడగుంటా అని సెలవిచ్చా తండ్రి. ఆశ్రయించు ప్రభా నాయన, ప్రతి సహోదరుల ప్రభా, ప్రతి సిస్టర్ని, ప్రతి అక్కని, ప్రతి తమ్ముడు, ప్రతి అన్నని దీవించి, ప్రతి తల్లిదండ్రుల వృద్ధాత్మలో ప్రతి తల్లిదండ్రుల సహోదరులు దీవించి ఆశ్రయించిన ప్రభా. ఆరోగ్యుల కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరి ప్రభా హాస్పిటల్ రోగి ఉన్నారో ఆ రోగి కోసం ప్రార్థిస్తున్నాం, స్వస్థపరచండి. యెహోవా నువ్వే తోడుగుండు, కాపుదల భద్రత దీవించి ఆశ్రయించిన ప్రభా నాయనా నీకు వందనాలు తండ్రి. బీపీ, షుగర్, కిడ్నీ నొప్పితో, లివర్ నొప్పులతో బాధపడేవాళ్ళు వాళ్ళకి స్వస్థపరిచి ఏసునామములో లయపరిచి ఏసునామములో స్వస్థత విడుదల తెచ్చి మంచి కార్యం మంచి ఫలాలు ఇవ్వడమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన మహిమగల దేవుడా, నీ స్తోత్రాలు తండ్రి. నీ స్వరం వినపడినట్లుగా న్యాయానైనా నీ నామములో వెరిగినట్లుగా నీ ప్రేమ ఎంతో సత్యమైంది అయ్యా మమ్మల్ని ఎరిగినట్లుగా కొనసాగించి మేము చేసే సేవ, మేము చేసే ప్రార్థన, మేము చేసే విజ్ఞాపన అయ్యా నీ ఆలకించి పరలోక సాక్షిగా పరలోక దీవులు మహిమలు నీ చిత్తంసారంగా నీ ఇష్టిలుగా ప్రేమించి స్వరం వినపడినట్లుగా దరి చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పీఠంలో వేడుకుంటున్నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Amen, amen,
ప్రైజులండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించును గాక.
amen, amen, amen.
ఆమేన్.
God bless you.